హలో అండి, నమస్తే, welcome to my channel. So గత దాదాపు ఒక నేను 3 వీక్స్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము టీవీలో లైక్ మల్లెపూలు మల్లెపూలు అనేసి చాలా గొడవ పెడుతున్నారు. అంటే అసలు ప్రతి ఒక్క చిన్న విషయం ఏది దొరికినా కూడా దాన్ని పెద్దగా అంటే ప్రాబ్లంగా చిత్రీకరించడానికి ఇంకా అసలు రెడీగా ఉన్నారు ప్రతి ఒక్కరు. అసలు ఒక్కరు కూడా కాదండి, మొత్తం అసలు అలా రెడీగా ఉన్నారు. అలాంటి టైంలో ఈ యొక్క టాపిక్ అనేది ఇప్పుడు సంబంధించిన హిందువులలో ప్రత్యేకంగా కొంతమంది అంటే మతోన్మాదులకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఫీస్ట్ లెక్క అయిపోయింది అనమాట. వాళ్ళకి ఇంకా మాట్లాడడానికి అది ఏం దొరుకుతుందో చూద్దాం అన్నట్టు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ విషయాన్ని వాళ్ళు పెద్ద రాద్ధాంతం చేశారు. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే పాస్టర్ గారు నిజంగా చాలా మంచి వాళ్ళు. ఆయన మహిళల్ని షాలేం రాజు పాస్టర్ గారు మహిళల్ని కించపరిచేటటువంటి పాస్టర్ అయితే కాదు. తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానంలో ఆ విధంగా ఏదో వచ్చింది. కానీ ఆయన పర్సనల్గా ఎవరిని అందరినీ హిందువులని కానీ మహిళలని కానీ ప్రత్యేకించి ఎవరిని కూడా మెన్షన్ చేసి ఆయన తిట్టలేదు. ఇదొక్కటండి. సో ప్రతిదీ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు చాలా వరకు. కొంతమంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో కావాలని ఈ రెచ్చగొట్టాలి, ఏ విధంగా అయినా క్రిస్టియన్స్ని ఈ విధంగానైనా కనీసం వాళ్ళ మీద ఒక అంటే పగ తీర్చుకోవాలో లేకపోతే సంథింగ్ బ్యాడ్ చేయడానికో గొడవలు సృష్టించడానికో ఈ యొక్క టాపిక్ని తీసుకొని కొంతమంది చేశారు. ఇంకా కొంతమందికి అయితే ఇంకా చంపేయాలన్నది కక్ష కూడా ఉంది క్రిస్టియన్స్ని. అది నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు. యూట్యూబ్లో ఏ ఏ ఛానల్లో ఎలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారో మీకు తెలుసు. నేను కూడా నెక్స్ట్ వీడియోలో వాళ్ళ షేర్ చేసుకుంటాను తప్పకుండా. సో అదొక్కటండి. సో దయచేసి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ ఈ ఈ ఒక్క విషయం మీద, అంటే ఈ విధేదో మల్లెపూల విషయం మీద బాధపడిన మహిళలు ఎవరైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటే వాళ్ళందరికీ మేము క్షమాపణ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఉద్దేశంతో అనలేదు, ఆయన ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అంటే భాషని ఎక్స్ప్రెస్ చేసే విధానం ఉంటుంది కదా, కొంచెం లోకల్ మాటలు యూజ్ చేసుకునే మాటల్ని బట్టి ఆయన ఒకవేళ అలా సంబంధించారేమో, కానీ ప్రత్యేకంగా ఎవరిని కూడా ఆయన అనలేదు. పాస్టర్ అలాంటి వాళ్ళు కారు. అంతేకాకుండా కరోనా టైంలో ఇప్పుడు ఎంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ ఎక్కడ పోయినారు పాస్టర్ వాళ్ళు? నిజంగా నేను చాలా లైక్ కరోనా టైంలో ఆ మినిస్ట్రీ వాళ్ళు, పాస్టర్ వాళ్ళు చాలా చాలా సేవ చేశారు. చాలా మందిని ఆదుకున్నారు, చాలా మందికి సేవ చేశారు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీడియాలలో గొడవ చేసి ఆయనని కాల్ చేస్తాం, తగలబట్టేస్తాం, చంపేస్తాం, చీరేస్తాము అని మాట్లాడినారో ఏ ఒక్కరు కూడా అసలు కనీసం ఒక మనిషి కన్నా వాళ్ళు సహాయం చేసి ఉండరండి. చేయాలి. వాళ్ళు ఎక్కడ పోయినారు ఆ టైంలో? సమాజంలో అవసరం వచ్చినప్పుడు, సమాజంలో ఒకటి ప్రాబ్లం వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. కానీ ఎంతో సేవ చేశారు, ఎంతో హెల్ప్ చేసిన పాస్టర్ని మాత్రం చాలా భయంకరంగా తిడుతున్నారనమాట. సో అది అండి, అది మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thanks for watching. God bless you. Please like, share and subscribe my channel.